రొయ్యల చెరువా చేపల చెరువా ఇది?
ఇదైతే చేపల చెరువు అండి. ఇది మీరు చూసినట్లయితే ఇది చేపల చెరువు.
ఏ ఈ బ్యాగ్స్ అన్నీ ఏంటి? ఈ బ్యాగ్స్ అన్నీ
చాలా
అమ్మో అందులో పడిపోతాం ఏంటి?
అట్లా కూల్ బ్రీజ్ వస్తూ ఉంది అన్నమాట.
కొంచెం నీళ్లు చేంజ్ అయ్యారా అన్నయ్య మరి?
ఎవరిని అడుగుతామా?
అంటే నీళ్ళు ఎంత ఉంటే అంత మంచిదే కావచ్చు అన్న, నీసు వస్తుంది కదా.
నీ చూస్తాం మంచిదా?
నీసు చేపలు చాలా మంచిది కాదు.
అరే ఎంత లోతున్నా దున్నుతావా అన్న?
ఏ మామూలుగా
రొయ్యల చెరువు, ఇటు పక్కన రొయ్యల చెరువు, ఇటు పక్క చేపల చెరువు. వావ్, ఈ బ్యాగ్స్ ఏంటి?
చాలా బాగా నచ్చింది.
అన్నమా ఫుడ్, వాటి దానా, చేపల రొయ్యల దానా బ్యాగ్స్ అన్నీ.
వాటి దానే సార్ అది.
ఇక మా వాళ్ళంతా ఏమేమో చేస్తున్నారు.
పాస్ చేసిన ఇట్లా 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 చేయాలి. ఏమొస్తుంది నాకు దాంట్లో పెట్టుకోవడానికి. అది పాస్ చేసిన ఇట్లా ఇట్లా. అదే ఊరే పోతారు ముందుకు వస్తారా?
అరే పో,
ముందుకు వస్తా, ఆనే ఉండు.
కాదు, ఇలా వెళ్తున్నారంటే అలా వస్తే ఏం చేస్తారు?
అయ్యో మేము ఫోటో ఆగు ఆగు, నేను ఇక చేయలే. వీళ్ళు అడ్డం వస్తున్నారు, వస్తారా? సో చూసారు కదా ఫ్రెండ్, చేపల
ఇదేంది మిషన్? దాంట్లో వెళ్ళడానికి బోర్డు.
వెళ్ళడానికి కాదే, వాటికి ఆక్సిజన్ కోసం.
ఇవి చింపుతూ ఉంటాయి కదా, నైట్ సౌండ్ వచ్చినాయి ఇవే కదా.
అవి తిరుగుతూ ఉంటాయి. ఇవే
ఓన్లీ ఇవి తిరుగుతూ ఉంటే ఏమవుతుంది, ఆక్సిజన్ అనేది దాంట్లో యాడ్ అవుతుంది, రైట్.
అవుతుంది అట్లా.
అంటే ఎయిర్ వేపర్స్ పైకి వస్తాయి కదా మనకి, గాలి తగులుతోటి ఆక్సిజన్ డిజాల్వ్ అయిపోతుంది. ఇది ఆక్సిజన్ డిజాల్వ్ చేయడానికి, వాటర్లో ఆక్సిజన్ డిజాల్వ్ చేయడానికి ఈ మిషన్ యూజ్ చేస్తారు. ఇది పవర్ తోటి రన్ అవుతుంది. ఆల్రెడీ అక్కడ ఒకటి ఉన్నది చూడండి, మీకు మనకు అక్కడ చూస్తే తెలుస్తుంది. అక్కడ ఉంది కదా అన్న, ఒకటి రన్నింగ్ ఉంటే బాగుండు.
చెరువులో రన్నింగ్ ఉంటే బాగుంది కానీ రన్నింగ్ ఇప్పుడు లేవు అన్న.
లేవు అన్నీ ఏది లేవు. నైట్ మనం వచ్చినప్పుడు నేను చూసిన.
మొత్తం అయ్యే ఉన్నట్టున్నాయి కదా.
ఇక్కడ చూడండి, మీకు కనుచూపు మేరలో కూడా మొత్తం చేపల చెరువులే కనబడుతున్నాయి.
మనకి అంటే చేపలకి ఆక్సిజన్ అందించడం కోసం ఇది ఆన్ చేస్తే తిరుగుతాయి కదా, కొద్దిగా మనకి ఫ్రెష్ ఆక్సిజన్
ఏమీ కనబడాయండి, మొత్తం చేపల చెరువులే.
చేపలు రొయ్యలు తప్ప ఏం కాదు.
అనేది
మన తెలంగాణలో అయితే వరి పొలాలు, పత్తి చేనులు ఏ విధంగా కనబడతాయో ఇక్కడ మొత్తం చేపల చెరువులు కనబడుతున్నాయి.
ఇక్కడ
వావ్, అరే బాప, ఏదో ఒక సముద్రం ఉన్నట్టే ఉన్నాయి అన్న. ఎటు చూడు నీ వాటరే కనబడుతున్నాయి. అరే బాబు, చేపలు లోపల పడుకున్నాయి కావచ్చు అన్న, కనబడతలేవు కదా ఒకటి కూడా. అక్కడ హౌస్ ఉంది కదా, వాళ్ళదే కావచ్చు. పంప ఏం పని మనకు.
ఎట్లా ఏంది ఇది ఎలా
ఈ పైన ఏంటి పురుగులు తిరుగుతున్నాయి వాటర్ పైన.
ఉంటాయి అవి కామన్ కదా. చెట్ల చెట్లు చనిపోయింది చేప.
చేప చనిపోయింది ఇక్కడ చూడండి.
దానికి ఆక్సిజన్ బాగా అయినట్టు.
ఆక్సిజన్ ఎక్కువైందా తక్కువైందా, పాపం చనిపోయింది.
సో ఈ నాచు చేపలకు మంచి ఆహారం.
తింటాయి ఏది నాచు తింటాయా ఫిష్?
నాచు కూడా
అందుకే పెట్టారంటే వీళ్ళు మరి,
మన దగ్గర కూడా చెరువులల్లో నాచు ఉన్నటువంటి చెరువులలో ఎక్కువ చేపలు వాటికి ఆహారం మంచిగా ఉంటుంది.
అంతేనా? Natural food. Wow, what a beauty. అరే ఈ వాటర్ అన్న ఎక్కడ అన్న మరి వీళ్ళకు? ఈ వాటర్ అన్న ఎక్కడ నుండి వస్తాయి?
ఏంటి నింపుకుంటా ఉంటారు ఆమె.
బోర్తో సహా, బోర్ తోట. అరే బాప్రే.
ఇది ఎట్లుందంటే ఒక తుఫాన్ వచ్చి ఇది నీ ఊర్లను ముంచి ఒక చేప చేప కనిపించినాయి. అబ్బా అరే కొంచెం వీడియో తీయవే.
అరే ఇక్కడ చేప అది ఎట్లా అక్కడ కనబడదు.
అరే పోతుంది. ఏంది అన్నీ ఉందన్న, అన్నీ తిరుగుతుంది అది చేప.
చేపలు పొర్రుతుంది, చేప తిరుగుతుంది.
గీడొట్టిందన్న చూపిస్తున్నాయి చేప గీడొట్టింది.
సౌండ్లు వస్తున్నాయి అవే.
కాదన్న, దీనికి కరెంట్ కనెక్షన్ లేనట్టుంది.
ఇది మిషన్, ఆక్సిజన్ వాటర్లో కలవడానికి ఈ మిషన్ యూజ్ చేస్తారు. మోటార్ తోట కరెంట్ తోట రన్ అవుతుంది. వీళ్ళు రేకుల షెడ్ వేసుకున్నారు ఇక్కడ ఉండడానికి. వావ్, ఇక్కడ చూడండి ఇక ఏ వీళ్ళు ఎవరి చెరువు వాళ్ళదేనా ఇట్లా అన్న?
అంతే కనిపిస్తున్నదంతా కూడా చేపలు, రొయ్యల చెరువులే.
ఎవరిది వాళ్ళు వలలు వేసుకొని పెట్టుకున్నారు. చేపల చెరువు ఎక్కడ వరకు అంటే చూడండి మీరు కనుచూపు మేరలో కూడా మీకు వేరే కనబడనే కనబడది. జూమ్ చేస్తున్నాను.
అది అటు దాటితే సముద్రమే.
వావ్, ఇక దాని తర్వాత సముద్రమే అటు. మామూలుగా లేదు. ఆహా వావ్, తిరుగుతుంటా.
అన్నిటికీ
పోదామా?
ఏమన్నా డౌట్లు ఉన్నాయి అడిగేటి?
అడుగుదాం మనం, అడగమా?
బటన్స్ ఇక్కడ బటన్
ఏమైంది, పవర్ లేదా? నడుస్తలేదు మోటార్.
ఫీజు ఉందన్న.